నమస్తే, welcome to our channel. అయితే ఇప్పుడు ఒక ముచ్చట చూస్తే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్ పరీక్షలు, మరి మార్చి పద్దెనిమిది వరకు నిర్వహణ, అదే నెల పద్నాలుగు నుంచి టెన్త్ పరీక్షలు, విద్యాశాఖ ప్రతిపాదన. మరి నేడో రేపో షెడ్యూల్ విడుదల. ఏదైతే ఇంటర్ పరీక్షలు దాంతోపాటు టెన్త్ పరీక్షలు కూడా అదే నెలలో అయిపోయిన తర్వాత ప్రొసీడ్ అయ్యే విధంగా తెలుస్తున్నది, స్పష్టమైతే అయ్యింది. మరి రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ సంవత్సరం విద్యార్థుల వార్షిక పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలు మార్చి పద్దెనిమిది వరకు జరగనున్నాయి. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలను ఇంటర్ బోర్డు రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించినట్టు తెలిసింది. మరి ఇంటర్ పదో తరగతి ఇంటర్ పదో తరగతి వార్షిక పరీక్షల నిర్వహణపై విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం బుధవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. మరి మొత్తానికి చూసుకుంటే ఇంటర్ పరీక్షలు అయితే దగ్గర పడినాయి. ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, వార్షిక పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దగ్గర పడినాయి. మరి ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయే వాళ్ళు ఎంసెట్ కూడా కొందరు ప్రిపేర్ అవుతూ ఉంటారు, వాళ్ళు కూడా ఒక ప్రాసెస్లో ఉంటారు. మరి ఇక్కడ ఇక్కడ రెండు కూడా క్యారీ చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ పేరెంట్స్ ఒత్తిడి, ఇక్కడ కాలేజీలో ఒత్తిడి, ఇవన్నీ కూడా కొద్దిగా కవర్ చేసుకొని పోవాలంటే చాలా కష్టమే, కానీ తప్పదు, ప్రొసీడ్ అవ్వాలి, మన భవిష్యత్తు కాబట్టి. అలాగే ఈ క మరి ఏదైతే ఈ పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి జరుగుతున్నాయంటే మరి ఇందుకు సంబంధించిన ప్రతిపాదన ఇంటర్ బోర్డు రూపొందించిన రాష్ట్ర ప్రభుత్వానికి పంపించినట్టయితే తెలిసింది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే పంపించినట్టుగా తెలుస్తుంది మనకి. ఇంటరు పదో తరగతి వార్షిక పరీక్షల నిర్వహణపై విద్యాశాఖ కా ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వర్ బుధవారం ఒక సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి దాంట్లో తెలియజేశారు. మరి దాంతో చూసుకుంటే మరి ఈ కార్యక్రమంలో ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా, పరీక్షల నియంత్రణ అధికారి జయప్రద బాయి, మరి పల పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన, మరి ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు ఏ కృష్ణారావు, ఇతర అధికారులు పాల్గొన్నారు. మరి గురువు లేదా శుక్రవారం విద్యాశాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించే అవకాశం ఉన్నదట. మరి అందులోనే ఇంటర్ పదో తరగతి వార్షిక పరీక్షల షెడ్యూల్పై తుది నిర్ణయం తీసుకొని ప్రకటిస్తారని తెలుస్తున్నది. ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పదహారు వరకు ఇంటర్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకు, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి మార్చి పద్దెనిమిది వరకు ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు పరీక్షలు నిర్వహించాలని అధికారులు షెడ్యూల్ను రూపొందించారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ పరీక్షలను నిర్వహిస్తారు. మరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పదమూడు వరకు ఇంటర్ ప్రధాన సబ్జెక్టులకు సంబంధించిన పరీక్షలు జరుగుతాయని వెల్లడించారు. మనం మొత్తానికి చూసుకుంటే లాస్ట్ ఇయర్ కావచ్చు, అట్ లాస్ట్ ఇయర్ కావచ్చు, కొన్ని వరకు కొన్నిటికి చూసుకుంటే కోవిడ్ సిచ్యువేషన్లో కావచ్చు, అట్లాంటి సిచ్యువేషన్లో లాస్ట్ టైం ఉన్న ప్రభుత్వం అయితే చాలా ధోరణికి, చాలా నీచమైన ధోరణికి పాల్పడినట్టయితే మనకు అర్థమైంది. ఎందుకంటే చూసినాం చాలా వరకు ఇంటర్ వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాసి వాళ్ళకు రిజల్ట్స్ వచ్చిన టైంలో ఒకటి రెండు అవకతవకలు అయ్యి మొత్తానికి పాస్ అయ్యే వాళ్ళు ఏం రాయని వాళ్ళు పాస్ అయిపోయి ఎలాంటి మేము ఖచ్చితంగా ఒక మంచి స్థాయిలో పాస్ అవుతాం అనుకోని రిజల్ట్స్ వస్తాయి అనుకున్న వాళ్ళకి సరైన రిజల్ట్స్ కూడా రాలేవు. అప్పుడు కూడా చాలా వరకు ఇబ్బంది పడ్డారు పేరెంట్స్ కూడా, విద్యార్థులు కూడా, ఇంటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి విద్యార్థి నాయకులు కూడా చాలా వరకు పోరాడిన పరిస్థితి అయితే అప్పుడు ఎదుర్కొంది, మనం నెలకొండిండే చూసినాం కూడా ఆల్రెడీ. అయితే ఇప్పుడు కూడా అట్లాంటి పరిస్థితులు ఏం రాకుండా ఇక చూడండి, ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు ఏ కృష్ణారావు, ఇతర అధికారులు పాల్గొన్న మరి గురువు లేదా శుక్రవారం విద్యాశాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించే అవకాశం ఉన్నదట. అయితే ఈ ముందంజలోనే గురువారం లేదా శుక్రవారం కూడా విద్యాశాఖ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసి దాని గురించి మాట్లాడే సిచ్యువేషన్ అయితే మనకు తెలుస్తున్నది, మాట్లాడతారనే విధంగా కూడా మనకు స్పష్టమవుతున్నది. మరి మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే ఈ విద్యార్థులు ఇంటర్ లేదా టెన్త్ విద్యార్థులు అటు ఇటు కలిపితే ఒక దగ్గర దగ్గర ఒక రెండు నెలలు ఉంది, రెండు నెలల పై చిలుకు ఉన్నాయి రోజులు, రెండు నెలల పై చిలుకు రోజులు ఉన్నాయి. మరి ఇంకొకటి కూడా చెప్తున్నా, దీని ప్రకారం చూస్తే ఫిబ్రవరి రెండో వారంలోనే ఎంసెట్ నోటిఫికేషన్, ప్రవేశ పరీక్షలపై విద్యాశాఖ కసరత్తు, ఉన్నత విద్యామండలి అధికారులతో సమావేశం. రెండు కూడా ఒకేసారి ఒకే నెలలో ఒకే టైంలో కూడా ఉన్నాయి. అటు ఎంసెట్ ఇటు ఇంటరు కవర్ చేసుకోవాలంటే కూడా చాలా వరకు ఒక పరిస్థితి అనేది ఎట్లుంటుందంటే ఇంటర్ విద్యార్థులకు చాలా ఒక ఇబ్బంది అనిపిస్తుంది, చాలా ఇబ్బంది, ఇజిగేటింగ్ అనేది ఒక ఫీల్ అంటారు కదా, అట్లాంటి పరిస్థితే ఉంటుంది. కాకపోతే రెండు కంట్రోల్ చేసుకోవాలంటే లైఫ్ కోసం కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి మనకు ఉండదు. ఈ ఇంటర్ సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే ఒకవైపు పేరెంట్స్, ఒకవైపు కాలేజ్లో ఉన్న ఒత్తిడి, ఒకవైపు ఎంసెట్ అంటారు, ఇంకోవైపు ఏమో నీట్ అంటారు, కోచింగ్లు అవి ఇవి ఖచ్చితంగా ర్యాంకులు అంటారు, ఇట్లా చాలా ఉంటాయి కదా. కానీ మీరైతే ఎగ్జామ్స్ అయితే దగ్గరకు వచ్చినాయి, టెన్త్ ఇంటర్ కూడా. కానీ ఒకటేంటంటే జాగ్రత్త పడి ఎలాంటి ఒత్తిళ్లకు గురి కాకుండా, ఎలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా సింపుల్గా చెప్తున్నా, మీకు మీకు అనిపించింది ఏదైతే ఉందో అది మీ పేరెంట్స్కి సపోర్ట్ చేస్తున్నట్టే చేసుకుంటూ, వాళ్ళన్న మాటలకు ఓకే అనుకుంటూ, మీకు ఖచ్చితంగా ఈ టైమింగ్స్లో మేము చదువుకొని మేము మంచిగా ఫ్యూచర్ మా సెట్ చేసుకుంటామని అనుకుంటే, ఎందుకంటే ఇదే టైంలో మీరు ఫ్యూచర్ సెట్ చేసుకోవాల్సిన టైం కాబట్టి ఈ టైంలో మేము చదువు చదువుకుంటే మాకు కొద్దిగా బుర్రలోకి ఎక్కుతుంది, ఒక జ్ఞానోదయం అవుతుంది అని అనుకునే మూమెంట్ ఉంటే, అదే టైంలో మీరు సమయాలు కేటాయించుకొని కొద్ది సమయం చదువుకు పెట్టి కొద్ది సమయం పేరెంట్స్తో మీ గడిపి ఏమేం చేయాలి ఏంటనేది ఒకసారి విషయ సూచిక మొత్తం పెట్టేసుకొని ఆ ఒక ఆలోచనతోనే మీరు ముందుకు పోతే బాగుంటుంది. కానీ తొందరపడి ఎంసెట్ల దగ్గరకు వచ్చినాయి, లేకపోతే ఇంటర్ పరీక్షల దగ్గరకు వచ్చినాయి, టెన్త్ల దగ్గరకు వచ్చినాయి, ఏం చేయాలనో అర్థమైతలే, బుర్ర పాడైతుంది, ఇటు కాలేజీ ఇటు పేరెంట్స్ చంపుతున్నారు అని చెప్పేసి మీరు సూసైడ్ చేసుకుంటే అనవసరంగా మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసి మీ తల్లిదండ్రులకు ఒక బూడిదనే మాత్రం మిగిలిస్తారు తప్ప మిగతాది ఏమీ ఉండదు. అది వాస్తవమైన మాట. టెన్త్ ఎగ్జామ్స్ దగ్గరనే వస్తున్నాయి, ఇంటరు ఎంసెట్ కూడా నడు అవి కూడా దగ్గరనే వచ్చి ఒకే దగ్గర ఒక రెండు నెలల్లో ఈ రెండు రెండు నెలలు అయిపోగానే మార్చ్ ఫిబ్రవరి మార్చ్లో ఇవన్నీ స్టార్ట్ అయ్యి ఎండింగ్ కూడా వచ్చేస్తాయి మార్చ్ టైంలో కూడా. మరి ఇంకా మూడు నెలలు ఉంది రిజల్ట్స్ రావడానికి, ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ రావడానికి, మొత్తం కంప్లీట్ కావడానికి, ఈ ఇయర్ కూడా ఏదైతే ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇయర్ కూడా కంప్లీట్ కావాలంటే ఇంకా మూడు నాలుగు నెలలు ఉంది. అప్పుడే ఇంటర్కి సంబంధించిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు ఉంటాయి కదా, అవన్నీ కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే ఇప్పుడే సీట్లు మొత్తం క్లియర్గా కన్ఫామ్ అయిపోయి మొత్తం ప్యాక్ అయిపోయినాయంట. నారాయణ, చైతన్య, శ్రీ విద్య కావచ్చు, శ్రీనిధి కావచ్చు, ఇంకేమైనా పెద్ద పెద్ద కావచ్చు, ఇలాంటి కార్పొరేట్ కాలేజీలు అయితే మొత్తానికి నేషనల్ వైడ్గా చూసుకున్నా కానీ ఒక పేరుగాంచిన ఆ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైతే ఏరియాలు ఉంటాయంటే మామూలుగా చూసుకుంటే ఒక పెద్దగా మాదాపూర్లో ఒక ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా ఉంటాయి ఇంటర్కి సంబంధించిన మంచి ఐఐటి కావచ్చు, నీట్కి సంబంధించినవి కావచ్చు, ఎంసెట్ చేసుకుంటూ దానికి ప్రిపేర్ అవ్వాల్సిన కొన్ని కాలేజీలు కావచ్చు. ఇట్లా ఇంటర్ తర్వాత మెయిన్ మెయిన్గా టార్గెట్ పెట్టుకున్న వాళ్ళకి సంబంధించిన కొన్ని కాలేజీలు ఉంటాయి కదా, ఐఐటి, నీట్, జేఈ మెయిన్స్ అట్లా ఉన్న వాటికి బాగా బేసిక్గా చూసుకుంటే, బేస్గా ఎక్కువ చూసుకుంటే మనకు మాదాపూర్లో కాలేజీలు ఉంటాయి ఇంటర్కి సంబంధించినవి. ఇలాంటి పెద్ద పెద్ద కాలేజీలు అప్పుడే సీట్లు మొత్తం ఫుల్ చేసుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎక్కడ ఇప్పుడే ఆల్రెడీ నిన్న ఒక క్యాండిడేట్లు, కొందరు క్యాండిడేట్లు నిన్న కాలేజ్కి వెళ్ళి డైరెక్ట్గా అడ్మిషన్ తీసుకుందామని చూస్తే ఆల్రెడీ అడ్మిషన్స్ క్లోజ్డ్ అనే ఒక మాట అయితే వినిపించింది. ఇది ఆల్రెడీ ఆల్రెడీ అందరికీ మీకు కూడా తెలిసిన విషయమే ఉండొచ్చు, ఎందుకంటే పొద్దున్న నుంచి కూడా వార్తల్లో కూడా వచ్చిన విషయం ఇది. ఇంకా నేను చెప్పేది ఏంటంటే, నాకు తెలిసినంత వరకు ఇది సరైన పద్ధతి కానే కాదు అసలు. తొందరపడి మీరైతే లక్ష లక్షలు పేరెంట్స్తోనే గుంజుతున్నారు. ఇదే అవకాశంగా తీసుకొని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారా దుర్వినియోగం చేసుకుంటున్నారా మీకు అర్థమవుతలేదు పేరెంట్స్కి. మీకేమనిపిస్తుంది అంటే సద్వినియోగం చేసుకుంటున్నారేమో, మమ్మల్ని మంచిగా మా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేసి నారాయణ చైతన్య కాలేజీలు మంచిగా మా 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 పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేసి మంచిగా ముందుకు ముందే అన్ని క్లాసులు రెడీ చేసుకొని వాళ్ళు ఫిక్స్ అయిపోయి ముందుకు ముందే వాళ్ళు అడ్మిషన్ స్టార్ట్ చేసారని మీరు ఆలోచన ఉంటుంది. కానీ ఆ యొక్క మేనేజ్మెంట్లో ఆ యొక్క మేనేజ్మెంట్ల దృష్ట్యా ఏంటంటే దీన్ని దుర్వినియోగం నిర్వినియోగం చేసుకొని మిమ్మల్ని మీ యొక్క ఆ సమయాన్ని వాళ్ళు దుర్వి దుర్వినియోగంగా మార్చుకుంటున్నారు. కానీ అది మీకు సద్వినియోగంగా అనిపిస్తుంది. ఎట్లా అంటే మిమ్మల్ని ఆ టైంకి వాళ్ళు ఒక పాజిటివ్ వైబ్లో మలుచుకొని మీ దగ్గర లక్షల లక్షల ఫీజు సంపాదించుకుంటున్నారు. లక్షల లక్షల ఫీజు మీకు దోపిడీ చేసుకొని వాళ్ళ పాలు చేసుకుంటున్నారు. కానీ ఆఖరికి వచ్చేది ఏంది? మీ యొక్క పిల్లలను నరకంలోకి పంపిస్తున్నారని మీకు అర్థమవుతలే. ఈ ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లోకి మీరు పంపించి ఏం లాభం అనిపిస్తుంది మీకు అసలు అర్థం కానట్టు.
అంటే ఇంకొకటి ఏంటంటే పైసలు ఉన్న వాళ్ళు వెళ్ళి ఇచ్చేస్తారు, ఫీజు కడతారు, లక్ష లక్షల ఫీజులు కడతారు, వాళ్ళు జాయిన్ చేస్తారు, ముందుకు ముందే సీట్లు బుక్ చేయించి మాట్లాడతారు. మరి పైసలు లేని వాళ్ళు ముందులో కొద్దిగా రెడీ చేసి జాయిన్ చేపిద్దామని ఆలోచన చేసే వాళ్ళకి ఏమవుతుందంటే ముందున్న వాళ్ళకు కొద్దిగా తక్కువ ఫీజు తీసుకుంటారు, ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకున్నా కానీ ఒకవేళ కొత్త అంటే సీట్లు అయిపోయే టైంకి పేదవాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళు కూడా జాయిన్ చేయాలనుకుంటారు కాబట్టి వాళ్ళు జాయిన్ చేసే టైంకి ఇంకా ఫీజు ఎక్కువ పెరుగుతుంది, సీట్లు అయిపోయినాయి కదా అని ఇంకా ఫీజు ఎక్కువ పెరుగుతుంది. వాళ్ళ పరిస్థితి ఏంది? పేదవాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి బుక్కెడ్ బువ్వ పోవడానికి ఐదేళ్ళు కష్టపడి, అసలు ఎంత కష్టపడి వాళ్ళకు ఐదేళ్ళు నోట్లో పోవాలంటే ఎంతో కష్టపడాలి. వాళ్ళ పిల్లల చదువు కోసం అని చెప్పేసి వాళ్ళు ఎంతో తిప్పలు పడి జాయిన్ చేపిద్దాం, మా పిల్లలు మంచి కార్పొరేట్ కళాశాలలో చదవాలని వాళ్ళు ఆలోచన చేస్తే వాళ్ళని ఎంతవరకు పిండి పిప్పి చేస్తున్నారంటే కేసీఆర్ కూడా పిండి పిప్పి చేసిన దానికంటే ఎక్కువ పిండుతారు వీళ్ళు. నారాయణ చైతన్య కాలేజీల ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఇట్లాంటి కాలేజీలు చాలా వరకు కార్పొరేట్ కాలేజీలు అయితే చాలా వరకు ఇదే ధోరణికి పాల్పడుతున్నాయి. బట్ చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. కానీ నా సైడ్ నుంచి నేను ఒక మాట ఏంటంటే, నాలాంటి యువకులు కావచ్చు, నాలాంటి విద్యార్థులు, అంటే నాలాంటి విద్యార్థులు అంటే బయట చాలామంది చదువుకుంటారు కాబట్టి నా ఏజ్ లిమిట్ వాళ్ళు వాళ్ళు కూడా చాలా వరకు ఏమంటున్నారంటే, ఏం మాట్లాడుకుంటారంటే డిగ్రీ వ్యవస్థను ఎట్లయితే తీసుకొచ్చినారో, డిగ్రీని పీజీ కావచ్చు, ఆన్లైన్ వ్యవస్థ ఏదైతే తీసుకొచ్చినారో అదే విధంగా మొత్తానికి కార్పొరేట్ కాలేజీలు అదే సరే ఆన్లైన్లో తీసుకొస్తున్నారు, ఆన్లైన్లో ఇంటర్ పెడుతున్నామని చెప్పేసి ఒక మాటలు అయితే వస్తున్నాయి, అవి కూడా ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇదే కొద్ది కొద్దిగా కాదు, మొత్తానికి గవర్నమెంట్ ప్రైవేట్ అన్నీ కూడా వ్యవస్థలు అన్నీ ఖచ్చితంగా మొత్తం కార్పొరేట్ కాలేజీలు అన్నీ కూడా సమానంగా అయ్యేటట్టు, అన్నిటినీ గవర్నమెంట్ ప్రైవేట్ అన్నీ కూడా ఒకే విధంగా సమానంగా అయ్యేటట్టు కూడా ఒక అప్లికేషన్ పెట్టుకొని కాలేజీలో జాయిన్ అవ్వడానికి గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తే బాగుండని నా ఆలోచన. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మొన్న మాటలు మాట్లాడినారు, ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆయా నుంచి చూసుకుంటే, ఒక ఏదైతే స్కూల్లో కావచ్చు ఎక్కడైనా కూడా పనిచేసే ఆయా నుంచి చూసుకుంటే కలెక్టర్ కావచ్చు, ఇంకా హై స్థాయిన వాళ్ళు కావచ్చు, వీరందరూ కూడా గవర్నమెంట్ కాలేజ్లో గవర్నమెంట్ స్కూల్లోనే మా గవర్నమెంట్ స్కూల్లోనే గవర్నమెంట్కి సంబంధించిన దాంట్లోనే చదువుకోవాలి, మీరు చదివించాలి అని కూడా ఒక మాట అయితే మనం విన్నాం. కేసు ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటలైతే మనం విన్నాము. అది ఎక్కడ పోయింది? ఆ మాటకు సంబంధించిన పనులు ఏమైనా జరుగుతున్నాయా అని నేను అడుగుతున్నాను. ఆ మాటకు సంబంధించిన పనులు కూడా జర జరిగితే ఆ విధంగా ప్రొసీడ్ అయితే బాగుండు. ఇలాంటి దోపిడీకి సంబంధించిన ఏవైతే కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయో వాటన్నిటికీ ఒక దెబ్బ పడి మూసుకపోయి ఒకే విధంగా సమానంగా గవర్నమెంట్కి సంబంధించిన కాలేజీలు ఎట్లుంటాయో వాటికి సమానంగానే పనిచేసి చదువు చెప్తుంది అని నాకు అనిపిస్తుంది. కాబట్టి మీరు ఇదొక్క విషయం కూడా గమనించి ప్రజలందరూ కూడా మీరు కూడా ఆలోచన చేసి ఒక అంటే telangana ప్రభుత్వానికి కొద్దిగా వాళ్ళకు కూడా ఒక ఆలోచన వచ్చేటట్టు కూడా మీరు కూడా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.